Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్ర ప్రయోజనాలు పాలకులకు పట్టవా? అవునని అంటున్నారు ప్రజలు, మేధావులు, రాజకీయ పరిశీలకులు. ఈ మాట ఎందుకు వాళ్ళ నోటి నుంచి రావాల్సి వచ్చింది? మేధావి వర్గం పాలకులపై ఎందుకు పెదవి విరుపును ప్రదర్శిస్తోంది అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి అంశం. ఈ విషయాన్ని గురించి ఇప్పటికే చాలాసార్లు రాష్ట్రంలో పలు రంగాల్లో చర్చలు జరిగినాయి. అయినా పాలకుల తీరులో మార్పు రాలేదు. లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చారు, ఉచిత పథకాల కోసం ఖర్చు పెడుతున్నారు. రాబడి తీసుకురాగలిగినటువంటి పథకాల కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయడం లేదు. ప్రధానంగా సాగునీటి ప్రాజెక్టుల కోసం, అట్లాగనే అభివృద్ధి పనుల కోసం, రోడ్లు, రవాణా రంగాన్ని బాగుపరచడం కోసం, ఇంకా ఇతర ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. వీటిపైన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత దాదాపు ఈ పదకొండు నెలల్లో ఒక రూపాయి కూడా సక్రమంగా ఖర్చు పెట్టిన దాఖలాలు లేవనేది చాలామంది చెబుతున్నమాట. పోలవరం ప్రాజెక్టు అది జాతీయ ప్రాజెక్టు కాబట్టి కేంద్రం ఎంతో కొంత డబ్బులు ఇస్తోంది, అడుగులు వేస్తోంది. పది సంవత్సరాల కాలంలో వెలిగొండ ప్రాజెక్టు అడుగు కూడా ముందుకు పడలేదనేది జగమెరిగిన సత్యం. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తవ్విన సొరంగాలు, అట్లాగనే కొండల మధ్య ఆనకట్టలు, కాలువలు తప్ప నేటికి ఎటువంటి పురోగతి, అంటే ఊహించిన స్థాయిలో పురోగతి లేదనేది ప్రతి ఒక్కరి నోట వస్తున్న మాట. ఇటీవల ఆలోచనాపరుల సంఘం కూడా ఆ ప్రాంతాన్ని సందర్శించి అధికారులతో మాట్లాడి పెదవి విరిచింది. అంటే పాలకులు ఏం చేస్తున్నారు? కేవలం స్వప్రయోజనాల కోసమే ఆలోచిస్తున్నారా? ఒక మాటలో చెప్పాలంటే అది నిజమేనేమో అనే సందేహాన్ని కలుగజేస్తుంది. ఎందుకు అనాల్సి వస్తుందంటే, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలం పనిచేశాడు రాష్ట్ర విభజన తర్వాత. అంతకు ముందు ఐదు సంవత్సరాల కాలం chandrababunaidu ముఖ్యమంత్రిగా విధులు నిర్వహించారు. ఆ తర్వాత ఇప్పుడు పద్నాలుగు నెలల కాలంగా chandrababunaidu ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతోంది. గతంలో కానీ, అంటే ఈ మొత్తము ఈ పదకొండున్నర సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు వ్యవహరించారు, ప్రస్తుతం కూడా వ్యవహరిస్తున్నారు.
ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా ఎన్డీఏ పెట్టిన అభ్యర్థికి నేను మద్దతు ఇస్తున్నాను అని చెప్పేసేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి ప్రకటించారు. ప్రస్తుతం ఇండియా కూటమి అభ్యర్థి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి నాకు ఓటు వేయాల్సిందిగా కోరారు. అయితే నేను ముందుగానే ఎన్డీఏ అభ్యర్థికి మాట ఇచ్చున్నాను కాబట్టి మీకు ఓటు వేయలేనని సుదర్శన్ రెడ్డికి తేల్చి చెప్పారు. ఈ పరిణామాలను చూస్తూ ఉంటే ఎన్డీఏ సర్కార్కు ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పక్షము ప్రతిపక్షము కూడా బలుక్కొని సహకరిస్తున్నాయా? సరే, ఆ సహకారం మేరకు కేంద్రము గ్రాంటుల రూపంలో రాష్ట్రానికి ఏమన్నా నిధులిచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిందా? ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఏ రోజు అప్పుల్లో లేదు. కానీ విభజన తర్వాత, తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లక్షల రూపాయల లక్షల కోట్ల రూపాయలలో అప్పుల్లో ఇరుక్కుపోయిందంటే దానికి పాలకులే కారణం. ఎప్పుడైనా కూడాను పాలకులు ప్రజల అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని అడుగులు వేయాలి. ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరుకోవాలి. మంచి పంటలు పండే పాడి పంటలుగా వర్ధిల్లాలి రాష్ట్రమని కోరుకోవాలి. కానీ ఈ రాష్ట్రంలో ప్రజెంటు పాడి దాదాపు అంతరించిపోయే పరిస్థితి వచ్చింది. దీనికి కూడా పాలకులే కారణమనే భావన ఎక్కువగా రైతుల్లో ఉంది. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు కూడా లేక రైతులు చాలామంది ఇటీవల కాలంలో కానీ గతంలో కానీ ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అవి ఇంకా కొనసాగుతూనే ఇంతవరకు ఈ ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరంలో ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోలేదు అని ధైర్యంగా చెప్పే ప్రభుత్వం కానీ పాలకులు కానీ ఇప్పుడు లేరు. కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేయటం, కేవలం ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడము ఈ సంవత్సరంన్నర కాలంగా జరుగుతున్నది. ప్రతిపక్షం మీద అధికార పక్షం కేసులు పెట్టడం, ప్రతిపక్షము ఏదన్నా కంప్లైంట్లు చేస్తే అధికారం పట్టిన అధికార పక్షం పట్టి పట్టినట్టు వ్యవహరించడం తప్ప ప్రజలకు మనము సంక్షేమ పథకాలు అందిస్తున్నాం కానీ అది అప్పులు చేయడం ద్వారా అందిస్తున్నాం, ఎంతవరకు సమంజసం? అప్పులు లేకుండా మనం డబ్బులు సంపాదించి ఎప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు అడుగులు వేయిస్తామనే ఆలోచన అంటూ అస్సలు చేయకపోవడం. ఏదన్నా అంటే ప్రైవేటు పెట్టుబడిదారులను మేము ఆహ్వానిస్తున్నాం, వాళ్ళు వస్తారు, కోట్లు పెట్టుబడులు పెడతారు, లక్షల కోట్లు మనకు డబ్బులు వస్తాయి, లక్షల ఉద్యోగాలు వస్తాయి, బ్రహ్మాండంగా బతుకుతాము అని చెప్పేసి మనకు అదే ఏదో అర చెప్పినట్టు అరచేతులు వైకుంఠము అని చెప్పినట్టుగా ఉంది తప్ప ఆ వైకుంఠం ఎక్కడుంటుందో, ఎలా ఉంటుందో, ఆ వైకుంఠంలో ఎలా జీవించారో, ఏం చేస్తారో కూడా ఇప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలకు తెలియని పరిస్థితి ఉంది. భవిష్యత్తులో మరి పాలకులు ఎలాగే వ్యవహరిస్తారో లేదా ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని పాలకులు వ్యవహరించే తీరును పట్టి ఈ రాష్ట్ర అభివృద్ధి ఉంటుందో లేదో చూడాలి.